గుంటూరు నుంచి విజయవాడ అయితే వెళ్ళబోతున్నాను. గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నానండి. అసలు రైలు ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. రైల్వే స్టేషన్ బయట మొత్తం ఈ విధంగా ఉందండి. ఆటో డ్రైవర్లు అండి, బయటకు వచ్చే ప్యాసింజర్లందరినీ కిరాయికి మాట్లాడుకొని తీసుకొని వెళ్తారు. రైల్వే స్టేషన్ లోపల ఈ విధంగా ఉందండి. లోపలికి రాగానే మనకి ఏమైనా తెలియకపోతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అడగొచ్చు. గుంటూరు నుంచి విజయవాడకి ప్రతి అరగంటకు ఒక ట్రైన్ ఉంటుంది నాకు తెలిసి. టికెట్ వచ్చేసండి ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే కూడా చేయొచ్చు. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. అరవై రూపాయలు పడింది. గుంటూరు నుంచి తెనాలి వెళ్ళి విజయవాడ వెళ్ళిద్దంట. ప్రస్తుతానికి డైరెక్ట్ విజయవాడ అయితే లేదు. అన్నా జనరల్ బోగిన్ అనేది. ఓహో, జనరల్ అటు ఉందా? పులిహోర, ఇది బిర్యానీ.
పులిహోర యాభై, ఇది ఎనభై రూపాయలు, చికెన్ అయితే వంద.
ఓహో,
ట్రైను ట్రైను ట్రైను.
ఖాళీ దొరికింది ఫైనల్గా. అన్నా జనరల్ బోగినేనా? ఈ ట్రైనే ఎక్కాలని ఎలా తెలిసిందంటే ఈ టికెట్ చూపించి ఇంకా కనపడే ప్రతి ఆఫీసర్ని అడుగుతా వచ్చానమాట. కొంచెం చిరాకు పడ్డారు, అయినా చెప్పారండి ఫైనల్గా. తెలుగు వాళ్ళే మొత్తం.
మనం ఆంధ్రాలో ఉన్నాయి కదా.
ఏం చేస్తున్నారా? అరే మీ మీ ఏజ్ ఎంత, మీరు ఫోన్ చూస్తున్నారా? ఎక్కిన రైలు పేరు జన్మభూమి ఎక్స్ప్రెస్ అంట. గంటన్నర ప్రయాణం అయితే ఉంటుంది అన్నా.
అన్న.
ఈ విధంగా అయితే వచ్చి డబ్బులు అయితే అడుగుతూ ఉంటారండి. ట్రైన్లో ఇలా ఉండడం కొంచెం బాధాకరమైన విషయమే. విదేశాల్లో అయితే ఇలా చూడలే, ఇక్కడైతే చూశాను. ఇది ఛార్జింగ్ పెట్టుకునే పోర్ట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. నిలబట్టలేదు భయ్యా, వదిలేసేయండి ఒకసారి. పట్టట్లేదా? ఓకే, గుర్తుపెట్టుకోండి, మన రైల్లోకి వచ్చే పని అయితే మనకి కంపెనీ వాడు ఇచ్చిన ఛార్జర్ కాదు, దీంట్లో పట్టేదే తెచ్చుకోవాలి. ట్రైన్లో అయితే విపరీతమైన స్మెల్ వస్తుందండి. అసలు ఎలా ఉంటున్నారేంటి అన్న, మీకు ఎలా ఉంది స్మెల్?
ఇలా చాలా స్మెల్ వస్తుంది.
చాలా.
చాలా
మీకన్నా?
స్మెల్ వస్తుందన్న.
మీకు అంటే ఎలా అనిపిస్తుంది?
వస్తుందన్న స్మెల్. బ్యాడ్ స్మెల్ అన్న అది.
బ్యాడ్ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఏమన్నా?
బాత్రూమ్ నుంచి.
సో అదండి, ఇక్కడ స్మెల్ అయితే బేపచ్చంగా వస్తుంది. నేను తెనాలి నుంచి విజయవాడ వెళ్దాం అనుకున్నాను, బట్ తెనాలి వెళ్ళిపోయి అక్కడ నుంచి బస్సు ఎక్కేసి వెళ్ళిపోతాను. అతి త్వరలోనే మొత్తం మార్పు చెందాలి, మార్పు రావాలని కోరుకుందాం.
మార్పు రావాలని కోరుకుంటున్నాను.
డెవలప్మెంట్ అవ్వాలన్న మన ఏపీ.
నేనైతే తెనాలిలోనే దిగేస్తున్నా, నా వల్ల అయితే కావట్లా, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది నాకు. చూడండి, అబ్బా స్మెల్ మామూలుగా రావట్లే ఇక్కడ. అమ్మో నిజంగా చాలా గ్రేట్ అండి బాబు. ఎంతోమంది మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం మీద క్యాప్, మాస్క్ అయితే పబ్లిక్ ఏరియాలో పెట్టుకొని తిరుగుతున్నాను. తెనాలి రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఈ విధంగా ఉంది. ఇప్పటి వరకు ట్రైన్ జర్నీ చూసారు కదా, విజయవాడ వెళ్ళాల్సింది తెనాలిలోనే దిగేశాను, ఎందుకంటే ఆ స్మెల్ అనేది పడలేదు నాకు. ఏంటి నువ్వేమైనా గొప్ప బంగారంలో పుట్టి పెరిగావని అనుకోవచ్చు, కటిక పేదరికంలో వచ్చినోడిని. ఒక రెండు సంవత్సరాల నుంచి నాన్ స్టాప్ ట్రావెలింగ్ అయితే చేస్తున్నాను విదేశాల్లో. దాని కారణంగా ఏంటంటే నాకు ఇక్కడికి రాగానే మొత్తం కొత్తగా ఉంది. సో ఇంక ఈ విధంగా ఉందండి నా ట్రైన్ జర్నీ. కామెంట్ అయితే ముఖ్యమండి ఈ వీడియోకి, ఎందుకంటే మీ అభిప్రాయం ఏంటో తెలియాలి. ఇంక నేనైతే ఉంటాను, బస్ ఎక్కేసి వెళ్ళిపోతాను ఇంకా. Bye bye.